బీరకాయ పచ్చడి కనుక ఇలా ట్రై చేశారంటే నాలుక కూడా లేచి నాట్యం ఆడుతుందండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. హాఫ్ కేజీ బీరకాయలు, ఉల్లిపాయ, ఒక టమాటో, ఒక 9 పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, ఒక 10 వెల్లుల్లి రెబ్బలండి. ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక టీ గ్లాస్ అయితే పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీరా కూడా వేసుకోవాలి. ఒక 4-5 ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసి చల్లారనిచ్చుకోవాలండి. ఇదే ప్యాన్లో కట్ చేసుకున్నటువంటి వెజిటేబుల్స్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కళ్ళుప్పు, కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలండి. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకొని పొట్టు తీసుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. మరొకసారి కలుపుకొని మూత పెట్టుకొని మరో 2-3 నిమిషాలు మగ్గించుకోవాలండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చింతపండు కూడా వేసుకొని కలుపుకొని చల్లారనిచ్చుకోవాలండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న వీటన్నిటిని కోర్స్గా మిక్సీ పట్టుకోవాలండి. తాలింపు కోసం ఒక 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకొని ఒక 2-3 స్పూన్స్ అయితే పోపు దినుసులు, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఈ యొక్క మిక్సీ పట్టుకున్న చట్నీని అయితే వేసి మిక్స్ చేసుకోవటమేనండి. అంతేనండి, ఎంతో ఈజీగా చాలా చాలా టేస్ట్గా అద్భుతంగా ఉండే బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.